People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ జలాశయాలకు పెద్ద ఎత్తున కొనసాగుతున్న వరద ప్రవాహం. ఇండియాలో మరో సంచలనం. హిండెన్బర్గ్ సంస్థ ఆసక్తికర ట్వీట్. విపక్షాలు ఏకమైతే ఇరవై నాలుగు గంటల్లో కేజ్రీవాల్ విడుదల. మనీష్ సిసోడియా. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ వాడుతున్నారా? కీలక హెచ్చరికలు చేసిన కేంద్ర ప్రభుత్వం. ఏపీలోని పలు జలాశయాలు నిండుకుండలా దర్శనమిస్తున్నాయి. ప్రకాశం బ్యారేజ్, శ్రీశైలం రిజర్వాయర్లకు వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజ్కి రెండు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ఏడు క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తుండగా యాభై గేట్లు ఆరడుగులు, ఇరవై గేట్లు ఐదు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్కులు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి కాల్వలకు పద్నాలుగు వేల మూడు వందల యాభై ఏడు క్యూసెక్కులు విడుదల చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. శ్రీశైలం జలాశయం పది గేట్లు పద్నాలుగు అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టుకు రెండు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది క్యూసెక్కులు ఇన్ఫ్లోగా వస్తుండగా నాలుగు లక్షల పదకొండు వేల రెండు వందల ముప్పై ఆరు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఐదు సున్నా అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల రెండు పాయింట్ సున్నా నాలుగు మూడు తొమ్మిది టీఎంసీలకు చేరుకుంది. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. శ్రీశైలం నుంచి నీటిని నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు విడుదల చేయటంతో సాగర్కు భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుకుంటోంది. ప్రాజెక్టు నుంచి ఇరవై ఆరు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పదహారు గేట్లు పది అడుగుల మేర, పది గేట్లు ఐదు అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
అమెరికాకు చెందిన హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ ఇవాళ ఓ అర్థం కాని ట్వీట్ను పోస్ట్ చేసింది. ఇండియాలో మరో సంచలనం బయటపడనున్నట్లు ఆ ఎక్స్ పోస్టు ద్వారా హిండెన్బర్గ్ సంస్థ వెల్లడించింది. ఇటీవల అదానీ స్టాక్ మార్కెట్పై హిండెన్బర్గ్ రిలీజ్ చేసిన రిపోర్టుతో ఆ సంస్థ మార్కెట్ విలువ దారుణంగా పడిపోయింది. అయితే ఇవాళ తన ఎక్స్ అకౌంట్లో చేసిన పోస్టు భారత్ మరో సంచలనాన్ని నమోదు చేస్తుందేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ చేసిన పోస్టు ఇప్పటికే అందర్నీ ఆకర్షిస్తుంది. అదానీ అంశంలో ఆ సంస్థకు సెబీ షోకాస్ నోటీస్ ఇచ్చిన విషయం తెలిసిందే. హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలను అదానీ గ్రూప్ కొట్టివేసింది. కానీ తమ గ్రూప్ కంపెనీలు సుమారు వంద బిలియన్ల డాలర్లు నష్టపోయినట్లు ఆ సంస్థ తెలిపింది. నియంతృత్వానికి వ్యతిరేకంగా విపక్ష నేతలంతా ఏకమైతే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇరవై నాలుగు గంటల్లో విడుదలవుతారని ఆ రాష్ట్ర మాజీ సీఎం, ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తల సమావేశంలో శనివారం ఆయన మాట్లాడుతూ, మనం ఒక రథానికి కేవలం గుర్రాల వంటి వాళ్ళం. నిజమైన రథసారథి ప్రస్తుతం జైలులో ఉన్నారు. ఆయన త్వరలోనే బయటకు వస్తారు అని చెప్పారు. బీజేపీ నేతలను పరోక్షంగా ప్రస్తావిస్తూ వారు రాజ్యాంగం కన్నా శక్తిమంతులు కాదన్నారు. ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాలన్నారు. ఈ నియంతృత్వం కేవలం నేతలను జైళ్లలో పెట్టడం మాత్రమే కాకుండా ప్రజలను వేధిస్తున్నదని చెప్పారు. ఢిల్లీ మద్యం విధానం కేసులో సిసోడియా శుక్రవారం బెయిలుపై విడుదలైన సంగతి తెలిసినదే. గూగుల్ క్రోమ్ యూజర్లకు కేంద్ర ప్రభుత్వం మరోసారి కీలక హెచ్చరికలు జారీ చేసింది. క్రోమ్ బ్రౌజర్లో అనేక బగ్గులు ఉన్నాయని, వాటిని హ్యాకర్లు ఉపయోగించుకోవచ్చని Indian Computer Emergency Response Team పేర్కొంది. గూగుల్ యూజర్లు క్రోమ్ బ్రౌజర్ను వెంటనే అప్డేట్ చేయాలని సెర్ట్ ఇన్ సూచించింది. క్రోమ్ వెబ్ బ్రౌజర్లో చాలా లోపాలు ఉన్నాయని, వాటిని వాడుకొని హ్యాకర్స్ సిస్టమ్స్ను రిమోట్లోకి తీసుకొని నియంత్రించే అవకాశం ఉంటుందని పేర్కొంది. సిస్టంలో స్టోర్ చేసి పెట్టుకొని కీలకమైన డేటాను కాపీ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని పేర్కొంది. సిస్టమ్ను రిమోట్గా షట్ డౌన్ చేయవచ్చని, గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో సేవ్ చేసుకున్న అన్ని పాస్వర్డ్లను సైతం తస్కరించేందుకు ఛాన్స్ ఉంటుందని పేర్కొంది. అంతటితో ఆగకుండా మాల్వేర్ను నెట్వర్క్తో పాటు కంప్యూటర్లో చొప్పించేందుకు అవకాశం ఉంటుందని పేర్కొంది. విండోస్, మ్యాక్ యూజర్లు తప్పనిసరిగా గూగుల్ క్రోమ్ నూట ఇరవై ఏడు పాయింట్ సున్నా పాయింట్ ఆరు వేల ఐదు వందల ముప్పై మూడు పాయింట్ ఎనభై ఎనిమిది లేదా ఎనభై తొమ్మిదికి అప్డేట్ చేసుకోవాలని సూచించింది. క్రోమ్ బ్రౌజర్ను ఆటోమేటిక్ అప్డేట్ మోడ్లో ఉంచాలని, తద్వారా ఎప్పటికప్పుడు లోపాలను నివారించవచ్చని చెప్పింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.